ఆఫీస్కి రెడీ అవుతున్న పెద్ద కూతురు అంజలి దగ్గరికి తల్లి వసంత వచ్చింది. ఏమ్మా, డాడీ మాకోసం వెయిట్ చేస్తున్నారా? అవును తల్లి, ఇంతకీ ఈ చిన్నది అక్షర ఏది? ఇప్పుడే స్నానానికి వెళ్ళింది మమ్మీ, చెల్లికి టైం పడుతుంది. నేను రెడీ అయ్యాను కదా, నేను డాడీతో మాట్లాడుతూ ఉంటాను. ఇంతలో చెల్లి రెడీ అయి హాల్లోకొస్తుంది. సరే అంజలి, నువ్వొచ్చేయ్ అని వసంత వెళ్ళిపోతుంది. అంజలి రెడీ అయి హాల్లోని సోఫాలో కూర్చున్న తండ్రి సత్యనారాయణ దగ్గరికి వచ్చింది. డాడీ చెప్పండి, ఏదో మాట్లాడాలని రాత్రి చెప్పారు, ఏ విషయం గురించి డాడీ?
చెల్లి అక్షర ఇక్కడ?
చెల్లి రావడానికి ఇంకో పది నిమిషాలు పడుతుంది డాడీ, ఇంతలో నాతో మాట్లాడండి. మమ్మీ, నా టిఫిన్ ఇక్కడికే తీసుకురా, నేను డాడీతో మాట్లాడుతూ తింటాను. ఒకే టైంలో రెండు పనులు చేసినట్టుగా ఉంటుంది అని చెప్తుండగా వసంత దోశలు చట్నీ ఉన్న ప్లేట్ పట్టుకుని అంజలి దగ్గరికి వచ్చింది. అంజలి ఆనందంగా తీసుకుని తింటూ ఉంది.
అంజలి, నీకు ఒక పెళ్లి సంబంధం వచ్చిందమ్మా. రెండు రోజుల్లో నిన్ను చూసుకోవడానికి మగ పెళ్లి వాళ్ళు వస్తున్నారు. నువ్వేమంటావు తల్లి?
నాన్న, నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను. వరుణ్ అనే సాఫ్ట్వేర్ అబ్బాయిని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను. మా పెళ్లికి మీరెలాగో ఒప్పుకోరు, అందుకే మా పెళ్లికి రాకండి. పెళ్ళయ్యే వరకు పెయిడ్ గెస్ట్గా ఉంటాను. మమ్మీ, దోశలు బావున్నాయి అని దోశలు మొత్తం తిని ఖాళీ ప్లేటిచ్చి వెళ్ళిపోతుంది. కూతురు ఒక్కసారిగా అలా మాట్లాడేసరికి నారాయణ ఆశ్చర్యంలోనే ఉన్నాడు. వసంత కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో కాలేజీకి వెళ్లే చిన్న కూతురు అక్షర వచ్చింది. తన తండ్రిని పిలిచింది. అప్పుడు నారాయణ తేరుకున్నాడు. అక్షరని కూడా అడిగాడు. నాన్న, నా పెళ్లి మీ ఇష్టం. మీరు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తానంటే నేను కూడా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని ఆనందంగా అత్తారింటికి వెళ్ళిపోతాను అని అక్షర చెప్పిన మాటలు అతనికి అమృతంలా అనిపించాయి. సంబరపడ్డాడు. కిచెన్ నుండి దోశలు తీసుకొస్తూ అక్షర మాటలు విన్న తల్లి వసంత కూడా సంతోషించింది. అంజలి చేసుకునే లవ్ మ్యారేజ్ గురించి అక్షరకి చెప్పింది. నాకవి నచ్చవు మమ్మీ. డాడీ, ఈరోజు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తానంటే చెయ్యండి, నేను కాలేజ్ నుండి ముఖం వాష్ చేసుకుంటాను అని దోశలు తిని ఖాళీ ప్లేట్ని తల్లికిచ్చేసి కాలేజ్కి వెళ్ళిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం లంచ్ టైంలో అక్క అంజలి, చెల్లి అక్షర బిర్యానీ హోటల్లో కూర్చుని బిర్యానీ తింటున్నారు. అక్క, ఈ బిర్యానీ ఎందుకు తినిపిస్తున్నావో తెలుసుకోవచ్చా? అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటానని మమ్మీ డాడీతో ఎందుకు చెప్పావక్షరా? నేను అలాగే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి అదే చెప్పాను. లవ్ మ్యారేజ్ చేసుకో చెల్లి, ఎవ్వరుండరు, నువ్వు నీ భర్త మాత్రమే ఉంటారు, హ్యాపీగా ఉంటారు, లైఫ్ బోర్ కొట్టదు. లవ్ మ్యారేజ్ ఎందుకో నాకు నచ్చదక్కా, నేను అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటాను. భర్త, అత్త, మామ, ఇద్దరు పిల్లలు, ఈ జీవితానికి బంధాలు చాలు. ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది చెల్లి?
లవ్ మ్యారేజ్ గురించి నాకు ఎలా చెప్పినా అర్థం కాదక్కా. ఇక ఇక్కడితో ఈ మ్యారేజ్ విషయాన్ని వదిలేయ్. తినమంటే బిర్యానీ మొత్తం తింటాను, లేదంటే వెళ్ళిపోతాను. నీ లైఫ్ నీ ఇష్టం చెల్లి, తిను, కడుపు నిండా తిను అని అంజలి కూడా బిర్యానీ తింటూ ఉంది. సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచన చేస్తున్న భర్త నారాయణ దగ్గరికి వసంత వచ్చింది. ఏవండి, టైం రెండు కావస్తుంది, అన్నం తినాలి కదా, పదండి.
నాకాకలిగా లేదు వసంత. నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను నాన్న అని పెద్దమ్మాయి అంజలి చెప్పినప్పటి నుండి నా బుర్ర పని చెయ్యట్లేదు.
చిన్నమ్మాయి అక్షర మనం కుదిర్చిన సంబంధమే చేసుకుంటానని చెప్పింది కదా.
అందుకే నా గుండె ఇంకా ఆగిపోలేదు వసంత.
అలాంటి మాటలు మాట్లాడకండి, పదండి అన్నం తిందాం అని భర్త నారాయణను తీసుకుని తినడానికి వెళ్తుంది. ఆటోలో అంజలి ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్ ముందు దిగింది. వరుణ్కి ఫోన్ చేసింది. వన్ మినిట్లో వరుణ్ నవ్వుతూ అంజలి దగ్గరికి వచ్చాడు. వరుణ్, ఇక లేట్ చేయకుండా మనం మ్యారేజ్ చేసుకుందాం. ఇంట్లో వాళ్ళు నా కోసం సంబంధాలు చూస్తున్నారు. నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పాను.
మా నాన్నలాగే మీ నాన్న కూడా ఇంట్లో నుండి వెళ్ళిపో, అసలు నాకు కూతురే పుట్టలేదనుకుంటానని చెప్పాడా?
ఓహో, నువ్వు కూడా మన లవ్ మ్యారేజ్ గురించి మీ ఇంట్లో చెప్పేశావా? అంకుల్ ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పాడా? మరేం బాధపడకు, మనకి కావాల్సింది కూడా ఇదే కదా. ఎవ్వరూ మన ఇంట్లో ఉండొద్దు, మనం మాత్రమే ఉండాలి. చెప్పు వరుణ్, ఎప్పుడు పెళ్లి చేసుకుందాం?
నువ్వు సరేనంటే ఇప్పుడే నేను రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చేయాల్సిన ఏర్పాట్లు చేస్తాను. నువ్వు నీ ఫ్రెండ్స్కి రమ్మని చెప్పు, నేను నా ఫ్రెండ్స్కి రమ్మని చెప్తాను. సాక్షి సంతకాలు పెడతారు.
సరే వరుణ్, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెళ్లి కూతురు మేకప్ వేయించుకుని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వస్తాను. నువ్వు అక్కడే ఉండి అన్నీ రెడీ చేసి సిద్ధంగా ఉండు.
సరే అంజలి
అని వరుణ్ చెప్పగానే అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సమయం అలా గడిచిపోతుంది. అంజలి పెళ్లి కూతుర్లా తయారై రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చింది. వరుణ్ అంజలి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అప్పటికే వరుణ్ తీసిపెట్టుకున్న డబుల్ బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం అక్షరకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ టీచర్గా పనిచేస్తున్న కొడుకు శేఖర్ని తీసుకుని చక్రవర్తి మంజుల నారాయణ ఇంటికొచ్చారు. శేఖర్ అక్షర ఒకరినొకరు చూసుకున్నారు, నచ్చుకున్నారు.
ఇలా చూడండి బావగారు, ఇద్దరూ నచ్చుకున్నారు. నాకు ఒక్కడే కొడుకు.
ఏవండి?
నన్ను చెప్పనివ్వు మంజుల, ఒక్కడే కొడుకు, గవర్నమెంట్ టీచర్
అని మొదలెట్టి అన్ని వివరాలు వివరంగా చెప్పాడు. నారాయణ కూడా అన్ని వివరంగా చెప్తాడు. మంచి రోజున చూసుకుని ఉన్నంతలో నారాయణ తన ఇంటి దగ్గరే పెళ్లి పందిరి వేసి ఘనంగా పెళ్లి చేసి అక్షరని అత్తారింటికి పంపిస్తారు. శేఖర్ అక్షర వారం రోజులు అత్తారింట్లో ఉంటారు. అప్పుడు అక్షర పొద్దున్నే లేచి బయట కడిగి ముగ్గులు వేసేది, పూజ చేసేది, ఇల్లంతా ధూపం వేసేది. అది చూసి అత్తామామలు మంజులా చక్రవర్తులు చాలా సంతోషించేవాళ్లు. కమ్మని వంటలు చేసి కడుపు నిండా పెట్టేది. అత్తామామలు ఏది కావాలంటే అది చేసి ఎంతో ఇష్టంగా చేసి పెట్టేది. ఓ రోజున శేఖర్,
ఏంటక్షరా, నువ్వు ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. కాసేపు రెస్ట్ తీసుకో, అలా సరదాగా బయటకి వెళ్ళొద్దాం.
నేనెక్కడికి రాను, ఇంట్లో నాకిద్దరు పిల్లలున్నారు.
ఇద్దరు పిల్లలా?
అవును, అత్తయ్య మావయ్య. ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలే కదా. మావయ్య బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. అత్తయ్య ఇంటి పని వంట పని చేసి చేసి అలసిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఆట విడుపు కావాలండి అని చెప్తున్న మాటలు మంజులా చక్రవర్తి విని సంతోషిస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు వాళ్లకి ప్రేమించి పెళ్లి చేసుకున్న పెద్ద కొడుకు వరుణ్, కోడలు అంజలి గుర్తొచ్చారు. ఇద్దరూ వాళ్ళింటికి వెళ్ళినప్పుడు, ఆంటీ, అంకుల్ ఎన్ని రోజులుంటారు? ఏం తింటారు? నాకు వంట చేయటం రాదు, బయట నుండి ఆర్డర్ పెడతాను. మీ బట్టలు మీరే వాష్ చేసుకోవాలి. కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, ఏదో ఒక రోగం వచ్చి పడిపోలేదు కదా అని తిట్టిన మాటలన్నీ గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటారు. అక్షర కంగారు పడుతూ, ఏమైంది మావయ్యా, ఏంటా కన్నీళ్లు?
కన్నీళ్లు కాదులే కోడలా, కంగారు పడకు. మంజులా, ఉత్తమ కోడలు ఎవరంటే మనింటి కోడలు అని అక్షరని టక్కున చెప్పేస్తాను.
నేను మాత్రం మన పెద్ద కోడలు పేరు చెప్తానా? లేదు, మన చిన్న కోడలు అక్షర పేరే చెప్తాను. తన గురించి గొప్పగా చెప్పమంటే ఆకాశమంత గొప్పగా చెప్తాను. స్వచ్ఛమైన వెన్నెలాంటి మనసున్న చిన్న కోడలి గురించే చెప్తాను
అని అంటుండగా కాలింగ్ బెల్ మోగింది. మంజుల వెళ్ళి చూసింది. లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిన పెద్ద కొడుకు వరుణ్ బాధగా విచారంగా ఇంటికొచ్చాడు. తల్లిదండ్రుల్ని చూసి,
అమ్మా, నాన్న, నన్ను మన్నించండి. ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు తగిన విధంగా బుద్ధొచ్చింది. ప్రేమించినప్పుడున్న ప్రేమ పెళ్లి తరువాత అనుమానంగా మారింది. కొడుకు కోసం ఒక మెట్టు దిగి ఇంటికొస్తే ఎప్పుడు మీకు అంజలి మర్యాద చేయలేదు, సరిగ్గా వండి పెట్టలేదు. అన్నీ నేనే చేసుకున్నాను. ఇంకా భరించలేక ఇంటికొచ్చాను. సరేలే బాబు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, ఇంట్లోకెళ్ళు. అన్నట్టు నువ్వు తమ్ముడు శేఖర్ పెళ్లికి రాలేదు కదా, తన పేరు అక్షర
అని పరిచయం చేస్తాడు. ఆ రోజు నుండి అక్షరకి మరింత వర్క్ పెరుగుతుంది. అంజలి బాధగా తన పుట్టింటికొచ్చింది. తల్లి వసంత మీదపడి ఏడ్చింది.
ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? మీ మాట కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు వరుణ్ నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు. పెళ్లి కాకముందు ఉన్న ప్రేమ పెళ్లి తరువాత పూర్తిగా తగ్గిపోయింది. తన తల్లిదండ్రులు ఒక రోజున ఇంటికొచ్చారు. వాళ్లకి సరిగా మర్యాద చేయలేదని గొడవ పెట్టుకునేవాడు. విసుగొచ్చింది. అందుకే విడిపోవాలని నిర్ణయం తీసుకుని ఇంటికొచ్చేశాను
అని చెప్పగానే వసంత నారాయణ అంజలిని తీసుకుని వరుణ్ ఇంటికొచ్చారు. అక్కడ ఉన్న చక్రవర్తిని మంజులని చూసి సంతోషించారు. పెద్దవాళ్లు మాట్లాడి వరుణ్ అంజలిని కలిపారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి ఉంటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉన్నారు.
ప్రముఖ వ్యాపారవేత్తగా ఎదిగి కొన్ని వేల కోట్లు సంపాదించిన సారంగపానికి జాతకాల పిచ్చి అధికంగా ఉంటుంది. అతను నమ్మిన జ్యోతిష్కుడు ఏం చెయ్యమంటే అది క్షణం కూడా ఆలోచించకుండా చేస్తాడు. అప్పుడతని జాతకం ప్రకారం అతను బాగుండాలంటే తన ఆరేళ్ల చిన్న కూతురు అంజలిని ఇరవై ఏళ్లు దూరం చేసుకోవాలి. అదే విషయాన్ని తన భార్య సౌభాగ్యకి చెప్తాడు. సౌభాగ్య బాధపడుతూ,
నా మాట వినండి, అలా చెయ్యొద్దు, అంజలిని నాకు దూరం చెయ్యొద్దు. సౌభాగ్య, మనం బాగుండాలంటే అంజలిని మనకు దూరం చెయ్యాల్సిందే, మరో దారి లేదు. అంజలి పడుకున్నప్పుడు నాకు చెప్పు, నేను తీసుకెళ్లి ఎక్కడైనా వదిలిపెట్టొస్తాను. అంత కఠినంగా ఎలా మాట్లాడగలుగుతున్నారండి? నేను డబ్బు మనిషిని సౌభాగ్య, నాకు డబ్బు కావాలి. డబ్బు లేకుంటే నేను బ్రతకలేను. డబ్బు కోసం, ఈ హోదా కోసం నేను ఏం చెయ్యడానికైనా రెడీ. అది కాదండి. నీకు కూతురు కావాలంటే నువ్వు కూతుర్ని తీసుకొని వెళ్ళిపో, లేదా నేను కావాలంటే అంజలి పడుకున్నప్పుడు నాకు చెప్పు, నేను తీసుకెళ్లి దూరంగా వదిలిపెట్టొస్తాను. ఏం కావాలో నువ్వు డిసైడ్ చేసుకో. నాకిద్దరూ కావాలండి. నా దగ్గరుంటే నీ పేరుకు తగ్గట్టుగా సౌభాగ్యంగా ఉంటావు. కూతురుతో పోతానంటే దరిద్రపు భాగ్యంగా ఉంటావు. ఆలోచించుకో
అని కారులో వెళ్ళిపోతాడు సారంగపాణి. సౌభాగ్య ఏడుస్తూ ఉంటుంది. ఇంటి ఆవరణలో ఉన్న ఉయ్యాల బల్ల మీద పదేళ్ల అమృత, ఆరేళ్ల అంజలి కూర్చుని కిలకిలా నవ్వుతూ ఉంటారు. ఆ నవ్వులు విని సౌభాగ్య గుమ్మం దగ్గరికొచ్చి వాళ్లని చూస్తుంది. అక్క చెల్లెళ్ళు అల్లారు ముద్దుగా మాట్లాడుకుంటూ నవ్వుతుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోయేలా లేవన్నట్టుగా ఆ దృశ్యాన్ని చూసి సౌభాగ్య మరింతగా ఏడుస్తూ ఉంది. ఆ రోజు రాత్రి నిద్రలో ఉన్న అంజలిని సారంగపాణి కారులో తీసుకెళ్తూ వెళ్తూ గాజులపల్లె అనే గ్రామం చేరుకుంటాడు. అక్కడ ఒక మట్టి ఇంటి ముందు అంజలిని పడుకోబెడతాడు. అప్పుడు అంజలి కళ్ళు తెరిచింది. డాడీ, మనం ఎక్కడికొచ్చాం?
ఇక నుండి నువ్వు నన్ను డాడీ అని పిలవకూడదు. నువ్వు నా కూతురివి కావు. అమృత మాత్రమే నా కూతురు. నువ్విక్కడే ఉండాలి. ఈ ఇంట్లో ఉన్నవాళ్లే నీ అమ్మా నాన్నలు. నా గురించి ఎవరికైనా చెప్తే అక్కడ నిన్ను ఇంతకాలం పెంచినా మీ అమ్మ చనిపోతుంది. తర్వాత నీ ఇష్టం.
అప్పుడు అంజలి బాధగా ఏడుస్తూ, నేనెవరికీ చెప్పను డాడీ. అమ్మ బావుండాలి, అక్క కూడా బావుండాలి, నువ్వు కూడా బావుండాలి, నేనిక్కడ బాగుంటాను డాడీ అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏమాత్రం కనికరం లేకుండా, తన రక్తపు ముద్ద అనే మమకారం కూడా లేకుండా తను నమ్మిన జాతకం కోసం అంజలిని అక్కడ వదిలిపెట్టి కారులో వెళ్ళిపోతాడు సారంగపాణి. అంజలి ఏడుస్తూ ఆ ఇంటి అరుగు మీద పడుకుంటుంది. మరుసటి రోజున నిద్రలేచిన అమృతకి తన చెల్లి అంజలి కనిపించలేదు. కంగారు పడుతూ కిచెన్లో బాధగా పని చేసుకుంటున్న తల్లి సౌభాగ్య దగ్గరికి వచ్చింది. మమ్మీ, మమ్మీ, చెల్లి అంజలి కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళింది?
లాన్లో కూర్చున్న మీ నాన్న నడుగు వెళ్ళి, అంజలి గురించి నాకు తెలీదు అని చెప్పగానే అమృత లాన్లోని సోఫాలో కూర్చున్న సారంగపాణి దగ్గరికి వెళ్ళింది. డాడీ, చెల్లి అంజలి ఎక్కడుంది?
అమృత, నీకొక నిజం చెప్తాను తల్లి, నువ్వెప్పుడూ అంజలి గురించి అడగద్దు, సరేనా?
ఏం నిజం డాడీ?
అంజలి నీకు చెల్లి కాదు, తను అనాథ, పెంచుకోవడానికి తీసుకొచ్చాం. కానీ దొంగతనం చేయడం నేర్చుకుంది బేబీ తను. అందుకే అంజలిని తన నిజమైన అమ్మానాన్నల దగ్గర వదిలిపెట్టొచ్చాను. ఇంకెప్పుడు నువ్వు అంజలి గురించి అడగద్దు, సరేనా?
సరే డాడీ, అయితే అంజలి ఒక దొంగన్నమాట. ఇంకెప్పుడు అంజలి గురించి అడిగి నేను మిమ్మల్ని బాధ పెట్టను డాడీ అని అక్కడి నుండి ఇంట్లోకెళ్ళింది. మట్టి ఇంట్లో కాపురముంటున్న ధర్మన్న రత్తాలకు ఖరీదైన బట్టల్లో అరుగు మీద పడుకున్న అంజలి కనిపించింది. ఏవయ్యా, ఆడకూతురు అరుగు మీద పడుకొనుంది చూసావా?
అవును రత్తాలు, ఆడకూతురు పట్టుమని ఆరేళ్లు కూడా ఉండవు. మనింటికి ఎప్పుడొచ్చింది? ఇలా ఎప్పటి నుండి అరుగు మీద పడుకోనుంది? లేపు రత్తాలు, బిడ్డను లేపు
అని చెప్పగానే రత్తాలు అంజలిని లేపింది. అంజలి కళ్ళు తెరిచి తనకి ఎదురుగా ఉన్న రత్తాలు ధర్మన్నని చూసింది. తనకు రాత్రి జరిగింది గుర్తొచ్చింది. చూస్తుంటే పెద్దింటి బిడ్డలా ఉన్నావు తల్లి. ఎప్పుడు మా ఇంటికొచ్చావు? ఎవరు నువ్వు? మీ అమ్మా నాన్నలెవరు? ఎక్కడుంటారు? చెప్పు తల్లి, నిన్ను తీసుకెళ్లి మీ ఇంటి దగ్గర దిగబెడతాము.
నాకు వెనుక ముందు ఎవ్వరూ లేరు. అనాథాశ్రమంలో పెరిగాను. నిన్ననే నా పుట్టినరోజని అనాథాశ్రమంలో వేడుక చేశారు. తెల్లారి లేచి చూస్తే ఇక్కడ పడుకునున్నాను. నాకిదే గుర్తుంది. నన్నిక్కడే ఉండనివ్వండి. ఏదో ఒక పని చేస్తూ సాయంగా ఉంటాను. రెండు పూటలా అన్నం పెట్టండి, అంతే చాలు. ఇంకా ఏమొద్దు. ఇంతకు మించి మిమ్మల్ని ఏమీ అడగను
అని అంజలి చెప్పగానే రత్తాలు దంపతులు మురిసిపోతారు. టౌన్లో ఒక చోట తోపుడు బండి మీద రొట్టెలు చేసి అమ్ముతూ జీవించే రత్తాలు ధర్మన్న ఇక అప్పటి నుండి అంజలిని తమ సొంత కూతురిలా పెంచుకుంటూ ఉంటారు. ఉన్నంతలో కొనిచ్చుకుంటూ పెంచుతుంటారు. అలా రోజులు సంవత్సరాలు గడుస్తుంటాయి. సారంగపాణి దగ్గర పెరిగిన అమృతకి పెళ్లిడొచ్చింది. విలాసవంతమైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. రిచ్ అమృత ధర ఎక్కువగా ఉన్న బట్టలు వేసుకుని బాగా డొనేషన్ కట్టి హైటెక్ కాలేజ్లో కారులో వెళ్లి చదువుకుంటుంటే, అదే పెళ్లి వయసొచ్చిన పేద అంజలి మాత్రం అతుకుల బట్టలేసుకుని సైకిల్ తొక్కుతూ టౌన్లో ఉన్న ప్రభుత్వ కాలేజ్కెళ్లి చదువుకుంటుంది. రిచ్ అమృత ఇంట్లో ఏర్పాటు చేసుకున్న స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తుంటే, పువర్ అంజలి మాత్రం సెలయేరు ఒడ్డున కూర్చొని స్నానం చేస్తూ ఉంటుంది. రిచ్ అమృత ఖరీదైన డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వెండి కంచంలో బిర్యానీ తింటుంటే, పువర్ అంజలి నేల మీద కూర్చొని పచ్చడి మెతుకులు తింటూ ఉంటుంది. ఒక రోజున మోడల్ ముఖేష్ని తీసుకుని ఇంటికొస్తుంది అమృత. డాడీ, తను
నాకెందుకు తెలీదు బేబీ, మోడల్ ముఖేష్ కదా.
ఎస్ అంకుల్, ఇప్పుడు నేను మామూలు మోడల్ ముఖేష్ని కాదు, ఫేమస్ మోడల్ ముఖేష్ని. నేనెంత బిజీగా ఉంటానో మీకు తెలుసు కదా. ఎందుకు తెలీదు బాబు, కూర్చోండి. సౌభాగ్య, రెండు కాఫీ తీసుకురా
అని చెప్పగానే ముఖేష్ అమృత కూర్చుంటారు. సౌభాగ్య కాఫీ తీసుకొనొచ్చింది. అమృత ముఖేష్ తీసుకుని తాగుతారు.
ముఖేష్, మీ డాడీ ముకుందరావు ఎలా ఉన్నారు? Fine uncle.
Daddy, నేను ముఖేష్ ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం, మీరేమంటారు అని అమృత చెప్పగానే సారంగపాణి చాలా సంతోషించాడు.
మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటాను బేబీ. ముకుందరావుకి బోలెడాస్తుంది, ముఖేష్ ఒక్కడే కొడుకు. నేను నీతో ఈ సంబంధం గురించే మాట్లాడాలనుకున్నాను. నువ్వే గుడ్ న్యూస్ చెప్పేశావు. ఘనంగా పెళ్లి చేస్తాను.
ముఖేష్ మీద ఎన్నో రూమర్స్ ఉన్నాయి, ఎఫైర్స్ ఉన్నాయి, వద్దండి.
నేను నిన్ను కాఫీ అడిగాను, సలహా కాదు. ఇక నుండి వెళ్ళు సౌభాగ్య.
అది కాదండి.
మమ్మీ, నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం ఉండదు కదా. ఎప్పుడు చూడు ఏదో ఒక మాట అంటూనే ఉంటావు, ఏదో ఒక పెంట పెడుతూనే ఉంటావు. నువ్వు లోపలికెళ్ళు, నేను డాడీతో మాట్లాడతాను అని చెప్పగానే సౌభాగ్య వెళ్ళిపోతుంది. అమృత, ముఖేష్, సారంగపాణి ముగ్గురు మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో ధర్మన్న రత్తాలు ఇంటి దగ్గర కూర్చొని అంజలి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉండగా టౌన్లోని సూపర్ మార్కెట్లో పనిచేస్తున్న వరుణ్ తన తల్లిదండ్రులు సుదర్శన్, కళావతిని తీసుకొచ్చాడు. వాళ్లని చూసిన ధర్మన్న దంపతులు దండం పెట్టారు. మంచంలో వాళ్లని కూర్చోబెట్టి ధర్మన్న దంపతులు నిలబడ్డారు.
ఎవరండి మీరు? ఏ పని మీద నా ఇంటికొచ్చారు? చూస్తుంటే డబ్బున్నోళ్లలా ఉన్నారు. మాతో ఏం పని పడింది బాబు? డబ్బున్న వాళ్లమే కానీ బాగా డబ్బున్న వాళ్ళం మాత్రం కాదు. వరుణ్ ఒక సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నాడు. మీ అమ్మాయి అంజలిని చూసి ఇష్టపడ్డాడు. తనకు చెప్తే మా అమ్మ నాన్నతో మాట్లాడమని చెప్పిందంట. అప్పుడే మాకు బాగా నచ్చింది. పెంపకం అంటే ఇలాగే ఉండాలి.
అందుకే అన్నయ్య, అంజలిని మా ఇంటి కోడలిగా పంపించండి. కళ్ళలో పెట్టుకుని చూసుకుంటాం. కట్నమొద్దు, మీకున్నంతలో గుళ్ళో పెళ్లి చేసి పంపించినా మా ఇంటికి తీసుకెళ్ళిపోతాం. ఏమంటారో దినా
అని చెప్పగానే ధర్మన్న రత్తాలు సంతోషించారు.
అంజలిని కూడా అడగాలి కదా వదినమ్మా.
పిచ్చి రత్తాలు, మన అమ్మాయి ఈ అబ్బాయితో మా అమ్మ నాన్న దగ్గరికి వచ్చి మాట్లాడమని చెప్పినప్పుడే అమ్మాయికి అబ్బాయి అంటే ఇష్టమని తెలిసిపోయింది కదా. చెల్లెమ్మా, ఇద్దరికి పెళ్లి చేసేద్దాం
అని మాట్లాడుకుంటారు. మంచి రోజున ముఖేష్ అమృతల పెళ్లి ఖరీదైన మండపంలో వైభవంగా జరుగుతుంటే వరుణ్ అంజలిల పెళ్లి గుళ్ళో జరుగుతూ ఉంటుంది. ఒకే రోజున ఒకే ముహూర్తంలో rich akka పువర్ చెల్లి పెళ్లి చేసుకోవటం జరిగింది. ముఖేష్ అమృత ఇద్దరూ సంతోషంగా విదేశాలు తిరుగుతూ హనీమూన్ ఎంజాయ్ చేస్తుంటే వరుణ్ అంజలి ఇంట్లో చక్కగా సాంప్రదాయంగా శోభనం వేడుక జరుపుకుంటారు. అలా రోజులు గడుస్తుంటాయి.
ముఖేష్ అమృతని తప్పించుకుని తిరుగుతూ వేరొక అమ్మాయితో కలిసి ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు. ఆ అమ్మాయితో పార్క్లో మాట్లాడుతూ ఉండగా అమృత వెళ్లి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. అక్కడే ముఖేష్ని కొట్టి కోపంగా ఇంటికొచ్చింది. ముఖేష్ చేస్తున్న మోసం గురించి తండ్రి సారంగపాణికి చెప్తుంది. అప్పుడు సారంగపాణి మౌనంగా ఉంటాడు. అందుకు కారణం తను బిజినెస్లో లాస్ కావటం. ముకుందరావు సాయం చేస్తానని చెప్పటం జరిగింది. కాని ఇంకో రోజు ఇంకో రోజు అంటూ రోజు మీద రోజు తప్పించుకు తిరుగుతుంటాడు. అమృత తను మోసపోయినందుకు గదిలో ఉంటూ బాధపడుతూ ఉంటుంది. కూతురు బాధని చూడలేక సారంగపాణి,
నేను చేసిన పాపానికి నాతో పాటు నా కూతురు కూడా బాధ అనుభవిస్తుంది. నా సౌభాగ్య చెప్పినట్టు నేను వినుంటే ఇంత ఘోరం జరిగుండేది కాదు. ఇప్పుడు మన్నించమని అడిగినా నేను బాగుపడను. అమృత లైఫ్ కూడా బాగుపడదు. నాకీ శిక్ష తప్పదు. నా కూతురుకు ఆ బాధ తప్పదు.
అనుకుంటూ దిగులు పడుతూ ఉంటాడు. మరోపక్కన అంజలి వరుణ్ ఉన్నంతలో చక్కగా కాపురం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తుంటారు.